Vemulawada నియోజకవర్గంలో వివిధ రకాల అభివృద్ధి పనులపై స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ నిర్వహించిన నియోజకవర్గ అభివృద్ధి సమన్వయ సమీక్ష సమావేశంలో కొంతమంది అధికారులు తమకేమీ పట్టనట్లు సెల్ ఫోన్లో నిమగ్నమయ్యారు. ఈ సమావేశంలో కొందరు అధికారులు మాత్రం తరచూ సెల్ ఫోన్ చూస్తూ గడపడం కెమెరాకు చిక్కింది. ముఖ్యమైన ఈ సమావేశంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
యుద్ధ ప్రాతిపదికన నిధులు రావడం కోసం అవకాశం ఉన్నటువంటి దానిలో మీరు వాడుకునే ప్రయత్నం, మీరు ఆ నిధులు ఏవైతే ఎస్పీటీస్ పంపిన మాకు కూడా కాపీ ఇస్తే మేము కూడా పరిశీలిస్తాం కదా. నాకు స్టాఫ్ ఉంటుంది. మేము శాఖ ఇప్పటికే కొందరికి ఇందులో మేడం మన చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మన ప్రాంతం మన న్యాయం చెప్పలేకపోతున్నాం. నా సొంత గ్రామం వెళ్ళే
మిస్టేక్ అయింది సార్.
నేను కావచ్చు, నేనేమంటున్నాను, మీరందరూ కూడా సమిష్టి నిర్ణయంతో సమన్వయ లోపం లేకుండా
కానీ మీటింగ్ ఉద్దేశం అదే ఉంది. కన్సర్న్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తో పని చేసి రిజాల్వ్ చేసేయండి. ఎక్కడైనా గ్యాప్ ఉంటే మా దృష్టికి తీసుకురండి. సడన్ గా మళ్ళీ ఒక నెల తర్వాత మీటింగ్ పెడితే మీరు అప్పుడు అంటే మేడం అక్కడ పెండింగ్ ఉంది, మీ దగ్గర ఉంది, మధ్యలో మీరు ఫాలో అప్ చేయకపోతే ఏం ప్రోగ్రెస్ రాదు. సో ఇప్పుడు ఏదైనా
రుద్రంగిలో శాంక్షన్ అయింది సార్. అది నవంబర్ 3.
మాకు కూడా కాపీ ఇస్తే మేము కూడా పరిశీలిస్తాం కదా. నా ఆఫీస్ కూడా ఉంది హైదరాబాద్ అసెంబ్లీలో, మా ఊరిలో ఉన్నాడు, నాకు అధికారం ఐదారు స్టాఫ్.
ప్రకారం ఏప్రిల్లోనే ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఆ వర్క్ కి స్పీడప్ చేయగలుగుతాము.